Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మార్కెట్ యార్డ్ సమస్యలపై కలెక్టర్ దృష్టికి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల సమస్యలపై తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి, ఆ తర్వాత నూతనంగా మార్కెట్ యార్డ్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన గడ్డం అమర్నాథ్, అటు తర్వాత మాజీ జెడ్పీటీ సభ్యులు అయినటువంటి పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వీరు కడప జిల్లా కలెక్టర్ చేకూరి శ్రీధర్ను కలిశారు. కలిసి పులివెందుల సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు. ముఖ్యంగా పులివెందుల మార్కెట్ యార్డ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. మార్కెట్ యార్డ్కి సంబంధించిన గేటు నిర్మాణ కార్యక్రమం కానీ, అటు తర్వాత రైతులకు సంబంధించి మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి రైతులకు అందుబాటులో ఉండేందుకు మంచినీటి సౌకర్యం, వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసే కార్యక్రమం, అటు తర్వాత ముఖ్యంగా ఈనాం పద్ధతిని ఏర్పాటు చేసే అంశం, ఇవన్నీ కూడా కలెక్టర్ దృష్టికి బీటెక్ రవి తీసుకొచ్చారు. ఆయనకు ఒక వినతి పత్రాన్ని కూడా అందజేశారు. అటు తర్వాత పులివెందుల సమస్యలు, పులివెందుల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, పులివెందులకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకొని వచ్చారు బీటెక్ రవి. ఇవన్నీ కూడా పరిష్కారం చేస్తాము అని, పనులు చేపడతాము అని కలెక్టర్ కూడా బీటెక్ రవికి హామీ ఇచ్చినట్లు ఆయన ఒక వీడియో, ఒక ప్రకటన విడుదల చేశాడు. ఈ విధమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల అభివృద్ధి విషయంపై, అటు తర్వాత పులివెందుల మార్కెట్ యార్డు విషయంపై, అటు తర్వాత రైతుల అందించాల్సిన పరిస్థితులు, స్థితిగతులపై అన్నీ కూడా కలెక్టర్ దృష్టికి తెచ్చినట్లే. రాబోయే పరిస్థితుల ప్రకారం ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో, అటు తర్వాత పులివెందులకు సంబంధించిన సమస్యలను తీర్చే సమయంలో, అటు తర్వాత ప్రజలను ఆకట్టుకునే సమయంలో, అటు తర్వాత రైతులను కూడా ఆకట్టుకో ఆకట్టుకోవాలని అంశం ప్రకారం బీటెక్ రవి ముందడుగు వేస్తూ ఉన్నట్లు స్పష్టంగా కనపడుతూ ఉంది. అందులో భాగంగానే పులివెందుల సమస్యలపై, అటు తర్వాత మార్కెట్ యార్డు సమస్యలపై కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ పనులను వేగవంతం చేసేందుకు బీటెక్ రవి కృషి చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.